ఓం నమో నారాయణాయ. అన్ని స్తోత్రాలలోకెల్లా మహాశక్తివంతమైనది పంచాయుధ స్తోత్రం. శ్రీ మహావిష్ణువు ధరించే ఐదు ఆయుధాల విశిష్ట్యం తెలిపే ఈ స్తోత్రం నిత్యం పారాయణం చేయడం వల్ల ఆర్థిక బాధలు, శత్రుబాధలు, అనారోగ్య బాధలు, గొప్ప ఆపదలు తొలగిపోతాయని నమ్మకం. శ్రీ మహావిష్ణువు ధరించే అష్ట ఆయుధాలు శంఖం, చక్రము, చర్మము అంటే డాలు, శార్ఘము అంటే విల్లు, ఖడ్గము, శరము, పాశము, గద. వీటితో సహితుడైన శ్రీ మహావిష్ణువుని కీర్తించి ప్రార్థిస్తే అష్టకష్టాలు తొలగుతాయని శ్రీ మహావిష్ణు పురాణం తెలియజేస్తుంది. జలమునందులెల్లప్పుడూ ఏ ఆపదలు దరిచేరుకుండునట్లు శ్రీ వరాహస్వామి కాపాడుగాక. భూమిపై ఏ ప్రమాదములు సంభవించుకుండునట్లు శ్రీ వామనమూర్తి మనలను బ్రోచుగాక. అడవులలో ఘోర ప్రమాదములలో చిక్కుకొనకుండా శ్రీ నరసింహస్వామి కాపాడుగాక. బ్రహ్మకు శివునికి తన దేహమందే స్థానమునిచ్చిన సర్వజగత్కారుణుడగు కేశవుడు సదా రక్షించుగాక అని ఈ స్తోత్రము తెలియజేస్తుంది. దేవతలు ధరించిన ఆయుధాలు జడశక్తులు కావు, అవి ఆ దేవత యొక్క లీలా విభూతులు. ఆయుధాలకు కూడా ప్రత్యేక అధిష్టాన దేవతలు, మంత్రాలు ఉన్నాయి. ఆయా మంత్రాలను అనుష్ఠించిన వారిలో ఆ ఆయుధ శక్తులు ప్రతిష్ఠితమైన అమోఘ కార్యాలను సాధిస్తాయి. సుదర్శన దేవతా మంత్రాలు, సుదర్శన హోమాలు మనకు పరిచితమే. చక్రదేవత, శంఖదేవత భరత శత్రుఘ్నులుగా అవతరించారు కూడా. ఇలా ఆయుధాలు కూడా చైతన్య స్వరూపాలు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసే భగవత్కారుణ్యం ఈ ఆయుధాల ద్వారా వ్యక్తమవుతుంది. ఈ ఆయుధాలు మనల్ని కాపాడాలని ప్రార్థించితే చాలు, ఆ దేవతల ప్రసాదంతో మనకు సర్వరక్ష లభిస్తుంది. ఏ వింటినారి మ్రోత చేత దేవతల మనసులోని భయం తొలగి రాక్షసులపై పిడుగుల వంటి బాణవర్షం కురుస్తుందో అటువంటి శార్ఙ్గధనువును నేను శరణు వేడుతున్నాను అంటుంది పంచాయుధ స్తోత్రం.
శ్రీహరి ధరించు ఈ ఐదు దివ్య ఆయుధములను గూర్చిన స్తోత్రమును ప్రభాత సమయమున ప్రతిదినము అనుసంధించు వారి యొక్క పాపములన్నీయూ నశించును, భయములన్నీయూ వెంటనే తొలగును, దుఃఖములు దరిచేరవు, సమస్త సుఖములను అనుభవింతురు అని విష్ణు పురాణం ఈ స్తోత్రం యొక్క మహిమను గురించి అపూర్వంగా తెలియజేసింది. అడవులలో దారి తప్పి, జంతువుల బారిన పడి, యుద్ధములో చిక్కుకొని, నీటి ప్రమాదమేర్పడి, అగ్ని ప్రమాదమేర్పడినా గాని భయగ్రస్తులైనా లేక తలవని తలంపుగా ఏర్పడిన ఏ ఇతర ఉపద్రవమందైనా ఒక్కసారి ఈ ఐదు ఆయుధాలను మనసారా స్మరిస్తూ ఈ స్తోత్రమును పఠించినచో ఆ ఆయుధములే ఆయా ఆపదల నుండి దూరం చేసి భయములను తొలగించి సుఖములను పొందవచ్చునని ఈ స్తోత్రం యొక్క ఫలం. వేదం కీర్తించినట్లు పంచాయుధాలు భగవంతునికి అలంకారాలు. చక్రం మనస్తాత్వాత్మకం, శార్ఙ్గం గుణతత్వాత్మకం, కౌమోదకి బుద్ధితత్వాత్మకం, నందకం జ్ఞానతత్వాత్మకం, ధనువు అహంకారతత్వాత్మకం. వీటిలో భూషితుడైన సర్వప్రహరణాయుధుడు ఆ శ్రీహరి సర్వజగత్రక్షకుడై ఉండగా మనకు భయమేలా అంటూ ఈ స్తోత్రాన్ని పారాయణం చేద్దాం. స్ఫురత్సహస్రారశిఖాతితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్తానిలపూరితస్య యస్యా ధ్వనిర్దానవదర్పహంతా తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరుసమానసారం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణం కఠినోగ్రకంఠ చ చేదక్షరోచోణితదిగ్ధధారం తం నందకం నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. యజ్ఞానినాదశ్రవణాత్సురాణాం చేతాంసి నిర్ముక్తభయాని సద్యః భవంతి దైత్యాశనిబాణవర్షి శార్గం సదాహం శరణం ప్రపద్యే. ఇమం హరేః పంచమహాయుధానాం స్తవం పఠేద్యో నుదినం ప్రభాతే సమస్తదుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్నిमध्ये యదృచ్ఛయాపత్సు మహాభయేషు ఇదం పఠన్ స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షః. యచ్చక్రశంఖం గదఖడ్గశార్గిణం పీతాంబరం కౌస్తుభవత్సలాంఛితం శ్రియసమేతోజ్వలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. జలే రక్షతు వారాహः స్థలే రక్షతు వామనః అటావ్యం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. ఇతి పంచాయుధ స్తోత్రం సంపూర్ణం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.